హాయ్ ఫ్రెండ్స్, తార్బాన్ పట్టుకొని ఈ రోజు అయితే మా పొలంకి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియో చివరి వరకు చూడండి. మా పొలంకి వెళ్ళాలంటే ముందుగా ఈ వాగుని దాటుకుంటూ వెళ్ళాలి. మేము నాటుకున్న వరి అయితే పండింది, అందుకే మేము కోదామనేసి అయితే పొలంకి వెళ్తున్నాము. రెండు రోజుల తర్వాత కోదామంటే మబ్బులు అయితే కమ్మేస్తుంది, వర్షం వస్తుందని ఈ రోజు కోయడానికి అయితే బయలుదేరిపోయాము. మా పొలంకి రాగానే వరి కోత అయితే మొదలు పెట్టేసాము. కోసిన వరిని ఒక దగ్గర కూడబెట్టడానికి మేమైతే తార్బాన్ పారుస్తున్నాము. పార్చిన తార్బాన్ లో ఈ వరి తీసుకెళ్లి మేమైతే కూడబెడతాము. మా వరి తక్కువ కావడం వల్ల మేమైతే కలంకి తీసుకెళ్ళట్లేదు. ఎక్కువగా వరి పండించేవారు వరిని కోసి అయితే వారి యొక్క కలంలో తీసుకెళ్లి పశువులతో తొక్కిస్తూ ఉంటారు. మేమైతే కర్రలతో కొట్టి వరి గింజలను అయితే ఈ విధంగా వేరు చేసి పని చేస్తున్న పొలంలో అయితే ఈ పురుగు ఒకటి కనిపించింది. చూడండి, ఈ విధంగా వరిని మొక్క నుంచి వేరు చేసిన తర్వాత చూడండి గింజలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధాన్యంలో ఉన్న పొట్టును వేరు చేయడానికి మేమైతే చేటలతో ఈ విధంగా పైనుంచి అయితే కిందకి పోస్తుంటాము. ఇలా పోయడం వల్ల గాలికి ఆ పొట్టు అనేది వేరవుతుంది. ధాన్యంని ఇంటికి తీసుకెళ్ళడానికి మేమైతే కవర్లో పోస్తున్నాము. ధాన్యంని కవర్లో పోసే ముందు ఈ విధంగా చేతితో మూడు సార్లు అయితే నింపాలి. తర్వాత చేటలు తీసుకుని మేమైతే కవర్లో నింపుకుంటున్నాము. మా ప్రాంతంలో అయితే ఎక్కువగా ఈ విధంగా చేస్తుంటారు. మీ ప్రాంతంలో ఎలా చేస్తుంటారు అనేది కామెంట్ చేయండి. ధాన్యం మూటలు మూసి అయితే మేమైతే ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము, ఒకసారి చెక్ చేయండి. Thank you, thank you so much.